రాజేంద్రనగర్ డివిజన్ అధ్యక్షులు పోరెడ్డి ధర్మారెడ్డి ఆధ్వర్యంలో ఉప్పరపల్లి బి.ఆర్.ఎస్ కార్యాలయం నందు బి.ఆర్.ఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బి.ఆర్.ఎస్ జెండాను ఎగురవేసి ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేసిన ఘనత కేసీఆర్దే అని, తెలంగాణ అభివృద్ధి కేసీఆర్ తోనే సాధ్యమన్నారు. ఎన్నికల్లో కాసాని జ్ఞానేశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కార్యకర్తలను కోరారు.
ఆవిర్భావ దినోత్సవం దినం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దీనికి అందరు మా కార్యకర్తలందరూ కూడా, మా ముఖ్య నాయకులందరూ పాల్గొని ఇంత దిగ్విజయంగా పూర్తి పూర్తి చేయడం జరిగింది. ఈ తెలంగాణ సాధించుకోవడం కోసము ఎంతోమంది అమరవీరులు తమ తమ ప్రాణాలను లెక్క చేయకుండా తెలంగాణ కోసము తమ ప్రాణాలు అర్పించినటువంటి సాధించి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. దీనికి మన కేసీఆర్ ముందుండి తెలంగాణము తెలంగాణను సాధించాలని చెప్పి అందరినీ ముందుండి నడిపించినటువంటి మహానాయకుడు మన కేసీఆర్ గారు. ఆ బలిదానాలను ఈరోజు మనము ఆ అమరవీరులను మనం గుర్తుంచుకోవాలి ఎప్పటికీ. ఎందుకంటే ఎవరు కేసీఆర్ గారు అటువంటి టైంలో ఎంతో మంది అమరవీరులు తమ ప్రాణాలను లెక్క చేయకుండా ప్రాణాలు అడ్డు పెట్టుకొని కూడా అడ్డం పెట్టి కూడా తెలంగాణ సాధించాలని చెప్పి అందరూ కూడా ప్రాణ ప్రాణాలు అర్పించినటువంటి ఈ అమరవీరులను కూడా మనము ప్రతి ఒక్కరు కూడా స్మరించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన ఆ ప్రాణదానం వల్లనే మనం తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ఏది ఏమైనా కూడా మనందరం కూడా ఈ రాబోయే రోజుల్లో మనం గట్టిగా ఈ ఎంఏ ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. మనము మా కాసాని జ్ఞానేశ్వర్ గారి ముదిరాజు గారిని మన చేవెళ్ల పార్లమెంట్లో భారీ మెజార్టీతో గెలుచుకో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన బీఆర్ఎస్ కార్యకర్తల పైన ఉంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.